ఇప్పుడు మనం 2024వ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో అండి భీమిలి ప్రాంతం నుంచి కూటమి పార్టీ తరపు నుంచి గంటా శ్రీనివాసరావు గారు, అలాగే వైకాపా పార్టీ నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు జ్యోతిష బలం ఎలా ఉందో వారిద్దరి అభిమానుల కోరిక మూలంగా, గంటా శ్రీనివాసరావు అభిమానుల కోరిక మూలంగా, అలాగే ముత్తంశెట్టి శ్రీనివాసరావు అభిమానుల కోరిక మూలంగా, కార్యకర్తల కోరిక మూలంగా ఎవరి విజయం ఉందో ఎవరి అపజయం ఉందో చూద్దాం. మన జానకిరామ్ని అడిగి చూద్దాం. ముఖ్యంగా వచ్చిండు తిరుపతి వెంకటేశ్వర స్వామి వచ్చిండండి, బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది. పవర్ఫుల్ గాడ్ మన కలియుగ దైవం అంటే వెంకటేశ్వర స్వామి. అలాగే మాత్రం అమ్మలగన్న అమ్మ బెజవాడ కనకదుర్గమ్మ, అమ్మదేవు ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు వీరిద్దరి పేరు మీద, గంటా శ్రీనివాసరావు గారి పేరు మీద ఎంత బలం ఉందో కూటమి పార్టీ తరపు నుంచి, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి, అలాగే వైకాపా పార్టీ నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు రెడ్డి గారి జ్యోతిష్య బలం కూడా అంతే బలంగా ఉన్నదండి. వీరిద్దరి జాతక బలం మాత్రం ఢీ అంటే ఢీ ఉంటుంది, హోరాహోరీ పోరు ఉంటుంది. కానీ చివరి నిమిషంలో మాత్రం కొన్ని వందల ఓట్ల తేడాతో మాత్రం గంటా శ్రీనివాసరావు విజయం పొందించే అవకాశం ఉందండి. కానీ ముత్తంశెట్టి శ్రీనివాసరావు మాత్రం వైసీపీ పార్టీ తరపు నుంచి అపజయం పొందే అవకాశం ఉందండి.